పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం ఇది. మేము నలుగురిమి కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తూ పార్టీ విధి విధానాలు కట్టుబడి ఉన్నాము. మేము నలుగురు కూడా పార్టీ ఆదేశాలకి కట్టుబడి పనిచేసాం. మమ్మల్ని కాదని ఎక్కడో ఉన్న బోని తాతారావుకి టికెట్ ఇచ్చారు. మేము ఆయన్ని వ్యతిరేకిస్తున్నాము. మా నలుగురిలో దరఖాస్తు పెట్టుకున్న ఏ ఒక్కరికి టికెట్ ఇచ్చినా మేమందరం కలిసి పార్టీకి పనిచేస్తాం. రేపు జరగబోయే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎక్కువ ఓట్లు తీసుకొస్తాం. కాంగ్రెస్ పార్టీ రెండో స్థానంలో ఇక్కడ నిలబెడతాం. మరి మాకు తెలియకంట బోని తాతారావుకి టికెట్ ఎంతవరకు ఇది కరెక్ట్ కాదు. మేమందరం వ్యతిరేకిస్తున్నాము. మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలకి మనవి చేస్తున్నాం, ఒకసారి ఆలోచించండి, మా స్థానికులకి అవకాశం కల్పించండి, మేమందరం కలిపి పనిచేస్తాం. మరి శ్రీమతి సోనియా గాంధీ గారు ఆదేశాల మేరకు మనోహర్ చౌహా గారు ఇక్కడ జరిగిన అవకతవకల టికెట్లపై ఒక నిర్ధారణ కమిటీ చైర్మన్ వేయడం జరిగింది. మొన్న జరిగిన అచ్యుతాపురం మీటింగ్లో మేమందరం వెళ్ళి ఆయనకి తెలియపరచడం జరిగింది. మా నియోజకవర్గంలో నలుగురు కష్టపడి పనిచేస్తాం, మాకు అన్యాయం జరిగింది. కాబట్టి ఒకసారి బోన్ తాతారావుని మార్చి మాకు నలుగురిలో ఎవరో అవకాశం కల్పించమని చెప్పడం జరిగింది. ఒక్కసారి మళ్ళీ పరిశీలించి ఏసీ పెద్దలు కానీ పీసీసీ పెద్దలు కానీ ఆలోచన చేసి బోన్ తాతారావు మార్చాలి, మా స్థానికుల్ని టికెట్ ఇవ్వాలి. రాహుల్ గాంధీ గారిని ప్రదానం చేస్తాం, కష్టపడతాం, పార్టీ సిద్ధాంతాలు పనిచేస్తాం. మేము ఎవరు వ్యతిరేకులు కాదు, పార్టీకి అనుకూలం నమ్ముకొని ఉన్నాం. ఇది పార్టీ కుటుంబ సభ్యులమి. కాబట్టి ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతున్నాం. కేంద్రంలో ఉన్న పెద్దల్ని, రాష్ట్రంలో ఉన్న పెద్దలను కూడా మనం చేస్తూ ఒకసారి స్థానిక అవకాశం కల్పించాలని.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, వార్త విలేకరులందరూ కూడా ఉదయపూర్వక నమస్కారాలండి. నా పేరు మారుతి నారాయణ చక్రవర్తి, పాయకరావుపేట మాజీ ఎమ్మెల్యే మారుతి ఆది గారి అబ్బాయిని. నేను కాంగ్రెస్ పార్టీకి 24 రెండు ఎలక్షన్కి ఎమ్మెల్యే అభ్యర్థిగా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. లోకల్ క్యాండిడేట్గా నలుగురు లోకల్ క్యాండిడేట్లు అప్లికేషన్ పెట్టుకున్నామండి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి టికెట్ ఆశించి. టికెట్ విషయానికి వస్తే నాన్ లోకల్ క్యాండిడేట్ అయినటువంటి బోని తాతారావు గారికి కేటాయించారు. ఆ తాతారావు గారు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం లేదు, ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కండువా వేసుకున్నది లేదు. ఆయన కాంగ్రెస్ పార్టీ కోసం ఒక్క పని చేసింది కూడా దాఖలాలు లేవు. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఎక్కడో శ్రీకాకుళం పనిచేసుకున్న డాక్టర్ గారిని తీసుకొచ్చి పాయకరావుపేట కాన్స్టిట్యున్సీకి అభ్యర్థి కేటాయించడం మాకు ఎటువంటి సందేహం లేకుండా అభ్యంతరం తెలియజేస్తున్నాం మేము. మాకు తాతారావు గారు వద్దు, నలుగురు క్యాండిడేట్ లేదంటే మా లోకల్ ఉన్నటువంటి ఎవరికి ఒక క్యాండిడేట్కి టికెట్ కేటాయించినా మేము కలిసి పనిచేసి అలాగే ఎంపీ క్యాండిడేట్ అయిన వేగి వెంకటేష్ గారికి సపోర్ట్ చేసుకుంటాము. అలాగే 50,000 మెజార్టీ పైనే తీసుకొచ్చి ఆయన గెలిపించుకుంటామని చెప్పేసి నేను సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నానండి. ఇంకో విషయం వస్తే అధిష్టానం ఏ పని చెప్పినా అప్పచెప్పినా ఆ పని మేము సక్రమంగా నలుగురం కూడా అన్ని మీటింగ్లకి అన్ని కార్యక్రమాలకి వెళ్తూ ఎంతో సహకారం చేసి అన్ని విధాలుగా మేము జన సమీకరణ చేసి రానంటే జనాన్ని బతుకునాడుకుని తీసుకెళ్ళిన రోజులు ఎన్నో ఉన్నాయి. పెట్టిన ప్రతి కార్యక్రమానికి జన సమీకరణ చేయడం ఎంతో కష్టం. అయినా సరే మేము ప్రతి కార్యక్రమానికి 600 మంది తక్కువ లేకుండా తీసుకెళ్ళి మా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం, పార్టీ కోసం శ్రమించాం. తక్కువ కాలంలో ఎక్కువ పనిచేస్తాం పార్టీ కోసం. అందుకే మమ్మల్ని గుర్తించి పార్టీ బోన్ తాతారావు మార్చి నలుగురు క్యాండిడేట్లు లోకల్ వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళలో ఎవరికి టికెట్ ఇచ్చారో కలిసి పనిచేస్తామని నిర్ధారణ చేసుకున్నాం. అందుకు అధిష్టానం మా మనవి విన్నవించుకుంటున్నాం. ఒకసారి మళ్ళీ ఆలోచించి అధిష్టానం భువన్ తాతారావు మార్చి మా నలుగురు ఎవరికైనా టికెట్ కేటాయిస్తారని మనస్ఫూర్తిగా పత్రికా ముఖంగా మేము కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
స్థానికుల టికెట్, స్థానికుల టికెట్, స్థానిక టికెట్, స్థానిక టికెట్. Bone Tatarao, bone Tatarao, bone Tatarao, bone Tatarao, bone Tatarao.
Go back, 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 go back.
స్థానికులకే ticket, స్థానిక టికెట్, స్థానిక.
ఇవ్వాలి, ఇవ్వాలి.